సున్నా లేకుండా పంతులు లేడు, ఏ పండితుడు లేడు. అంకెల దరిచేరి అది విలువను పెంచుతుంది, పదముల దరిచేరి పదార్థములనే కూర్చుతుంది. సున్న పక్కన సున్నా చేరి సున్నం అయ్యే, అన్న పక్కన సున్నా చేరి అన్నం అయ్యే. పది మధ్యలో దూరి పందిగా మారే, నది మధ్యలో దూరి నందిగా మారే. ప్రతి కొంపలోనూ అది తిష్ట వేసింది. సున్నా లేనట్టి సంసారమే లేదు. కాంగీలోనూ దూరే, దేశంలోనూ దూరే, కమలంలోనూ దూరే. అది రాజకీయం కూడా నడుపుచుండే. పంచాయతీ నుండి పార్లమెంటు వరకు అది మెంబరై ఉండే. గుండు సున్నాని ఎగతాళి చేయకు, గుండాగా మారి రుబాబు చేయును. ఆరంభమున సున్నా, అంతమందు సున్నా, జననంలో సున్నా, మరణంలో సున్నా, శూన్యంలో సున్నా, అనంతంలో సున్నా. ఇందు అందు అను సందేహమేలా? అండ పిండ బ్రహ్మాండములలో సున్నా. సత్యం శివం సుందరం అన్నింటిలోనూ అది అలరారుతోంది. సున్నాతోటే ఉంది అందం ఆనందం. జీవితంలో చివరికి మిగిలేది సున్నానే. గోవిందా ముకుందా శంభో శంకరా, సున్నాలు గలవే ఈ భగవన్నామాలన్నీ. ఏడుకొండలవాడ వెంకటరమణ, నీకు నామాలతో పాటు అందు సున్నాలు లేవా? తిరుపతిలో ఎక్కు ప్రతి కొండలోనూ సున్నా, తిరిగి దిగివచ్చు ప్రతి గుండులోనూ సున్నా. ఇంత మహిమగల సున్నా మరి గుడిలోనూ బడిలోనూ లేదని దిగులెందుకన్నా? గుడిలోన చేరి గుండిగా, బడిలోన చేరి బండిగా మారడం దాని అభిమతం కానే కాదన్నో. గుడిగంటలో చేరి బడిగంటలోనూ చేరది మోత మోగిస్తుందన్నా. ఆ మోత నాదంలోనూ సున్నా. కాలంతో పాటు అది పరుగులెడుతోంది. ప్రతి గంట, ప్రతి దినం, ప్రతి వారం, ప్రతి పక్షం, ప్రతి మాసం, ప్రతి సంవత్సరం అన్నింటా ఉండి కాలచక్రంలోనూ అది తిప్పుతోంది. వారం వర్జ్యం అంటూ, గ్రహం గ్రహణం అంటూ పంచాంగమంతా సున్నాలమయమే. దేహంతోటే అది అంటిపెట్టుకుని ఉండే. కంటిలోనూ సున్నా, పంటిలోనూ సున్నా, కంఠంలోనూ సున్నా, కండరంలోనూ సున్నా, చర్మంలో సున్నా, రక్తంలో సున్నా, దాహంలో సున్నా, మోహంలో సున్నా, రాగంలో సున్నా, అనురాగంలో సున్నా, సరసంలో సున్నా, విరసంలో సున్నా, కామంలో సున్నా, క్రోధంలో సున్నా, నరనరంలో అది జీర్ణించుకుని పోయే. రోగంలో సున్నా, దానికి చేసే వైద్యంలో సున్నా, అంగాంగానాది అంటిపెట్టుకునుంది. తీరా చితాభస్మం చూడ అందు కూడా కనిపించే.
మన గతుల్నే మార్చివేసి అది ఓ వైపు గంతులేస్తుంది. జై హో సున్నా, జై జై హో సున్నా. స్వరం శ్రీ మురుమూరి శేషాచారి.